ఓ మహాగణపతి నమః. ఫిబ్రవరి మాసంలో మనం Karkataka rasi వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ Karkataka rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి కనుక చూసినట్టయితే వీరికి కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు నవమ భావంలోను, బుధుడు సప్తమ భావంలోను, అదేవిధంగా అష్టమ భావంలోను, ఆ తర్వాత రవి కూడా సప్తమము అంటే ఏడవ ఇంట్లోను, అదేవిధంగా అష్టమ భావంలోను, గురువు లాభస్థానంలోను, శని అష్టమ స్థానంలోను, రాహువు భాగ్యస్థానంలోను, అదేవిధంగా కేతువు మూడవ స్థానంలోను, తృతీయ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకి Karkataka rasi వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ రాశి వారికి ఈ మాసంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా వీరికి శుక్రుని వల్ల, అదేవిధంగా బుధుని వల్ల శుక్రుడు వీరికి చక్కగా ఈ మాసం మొత్తము చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఇస్తున్నాడు. ఈ మాసం మొత్తము మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. ఆ వీరికి మనకి Karkataka rasi వారికి నవమ భావంలో అంటే భాగ్యస్థానంలో సంచారము చాలా చక్కటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఇక బుధుని వల్ల కూడా ఫిబ్రవరి పన్నెండు తర్వాత పదకొండు తర్వాత మంచి ఫలితాలు అనేవి బుధుని వల్ల కలుగుతున్నాయి. అదేవిధంగా గురువు కూడా వీరికి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి Karkataka rasi వారికి గురు బలం కూడా ఉంది. మంచి ఫలితాలే అధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా శుక్రుని వల్ల మంచి వస్త్రాలు ధరిస్తారు. ముఖ్యంగా శుక్రుడు లాభాధిపతి, అదేవిధంగా చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు నవమస్థానంలో సంచారం చేస్తున్నాడు. ప్రాపర్టీ విషయంలో చాలా చక్కటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వాహన సౌఖ్యము అనేది ఉంటుంది. వాహనం కొనడము, అమ్మడం లాంటి అవకాశాలు కూడా మనకు అధికంగా కనిపిస్తున్నాయి. మీకు నచ్చిన మీకు నచ్చినటువంటి వాహనాన్ని సమకూర్చుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఒకవేళ ఇబ్బంది పడుతున్నట్టయితే ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. భార్య వల్ల సంతోషము, ధనలాభము అనేది మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. సుఖమైనటువంటి నిద్ర, కంఫర్టబుల్ లైఫ్ అనేది మనకు Karkataka rasi వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. ఎందువల్లంటే శుక్రుడు ఉచ్చ స్థానంలో, భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు అనేవి మీకు మీరు పొందగలుగుతారు. ఇక బుధుని వల్ల కూడా రెండవ భాగంలో ఫిబ్రవరి పదకొండు తర్వాత ఆ ఆనందము, సంతోషం ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనము అనేది ఉంటుంది. ప్రభుత్వం నుండి అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో కూడా మంచి ఫలితాలు అనేవి బుధుని వల్ల మీకు కలుగుతున్నాయి. బుధుడు ముఖ్యంగా తృతీయ ద్వాదశాధిపతి అయినటువంటి బుధుడు మీకు అష్టమ స్థానంలో ఆ ముఖ్యంగా మీకు మీకు వచ్చేసి అష్టమ స్థాన ఆరవ స్థానంలోను, అదేవిధంగా ఏడవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు కాబట్టి చక్కటి ఫలితాలు ఆ మీకు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఏడవ స్థానము, ఎనిమిదవ స్థానము, అష్టమ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు కాబట్టి చక్కటి ఫలితాలు అనేవి మీకు అధికంగా గోచరిస్తున్నాయి. అనుకోకుండా ధనలాభము కలిగేటటువంటి అవకాశాలు మనకి బుధుని వల్ల కలుగుతాయి. ముఖ్యంగా ఆ బుధుడు ద్వాదశాధిపతి, అదేవిధంగా తృతీయాధిపతి కాబట్టి మనకి ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాల వల్ల వ్యాపారంకు సంబంధించి ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి, ధనలాభం అనేది కనిపిస్తుంది. ఇక గురువు వల్ల కార్యసిద్ధి ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది, విజయం ఉంటుంది, అన్నింటా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాన్ని కూడా నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. పదకొండవ స్థానము స్నేహితులకు సంబంధించినటువంటి స్థానము, అదేవిధంగా నెట్వర్కింగ్, సోషల్ నెట్వర్కింగ్ సంబంధించిన స్థానంలో ఆ ఉన్నారు కాబట్టి మీకు మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఆ ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసే వారికి కూడా వివాహము అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఫలించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా రవి రవి వల్ల కాస్త సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా మనస్పర్ధలు కనుక భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే లేదా స్నేహితుల మధ్య ఏదైనా మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఈ మనస్పర్ధలకు కారణము ఏంటి, ఏదైనా నా వల్ల తప్పు జరిగిందా అనేది ఆత్మ విమర్శన చేసుకోవాల్సినటువంటి చేసుకోవడానికి ఇది మంచి సమయంగా మనం చెప్పవచ్చు. ఒకవేళ ఒకవేళ అలాంటి పరిస్థితులు కనుక మీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్టయితే కాస్త ఆ విషయంలో మిమ్మల్ని మీరు ఒకసారి ఆత్మ విమ విమర్శన చేసుకోండి. ఆ బ్యాలెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉండేటువంటి మనము సంచారంగా టైంగా మనం చెప్పవచ్చు. ఏదైతే ఏదైనా సంతోషం మీరు కోల్పోతున్నారా అనేటటువంటి విషయాలు కాస్త గమనించండి, వాటిపైన ఫోకస్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అనుకోకుండా వ్యాపార విషయంలో, వృత్తి విషయంలోనైతే ప్రయాణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు చేసేవారికి లాభాలు కనిపిస్తున్నాయి. చక్కటి ఆదాయాలు ఈ మాసంలో Karkataka rasi వారికి ఆ, కనిపిస్తున్నాయి. ఇక జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు ఇంకా మనం చూసుకున్నట్టయితే ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అంటే స్టమక్ విషయం, తినేటటువంటి ఆహార విషయంలో ముఖ్యంగా మీరు జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఈ ప్రయాణాల్లో మంచి సక్సెస్ అనేది వస్తుంది కాబట్టి, కానీ ప్రయాణాలు చేసేటప్పుడు ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ఆ, అనవసరమైనటువంటి ఖర్చు ఈ మాసంలో తగ్గించుకోవడం వల్ల మనకి Karkataka rasi వారి Karkataka rasi వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతున్నారు పొందుతారు. ఇక రవి వల్ల పరిహారం చూసుకున్నట్టయితే ఆదిత్య హృదయాన్ని పఠించండి, ఈ మాసంలో వినండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఇవి స్థూలంగా Karkataka rasi వారికి ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాం. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతాము చూద్దాము.
ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము, మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది. అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషముల నుండి మొదలుకొని ఎనిమిది గంటల యాభై నాలుగు ఉదయము ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది. ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు పన్నెండు గంటల నాలుగు నిమిషముల నుంచి మొదలుకొని పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. మొత్తము నలభై తొమ్మిది నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం చూసి ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూ చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి నాలుగు ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం పన్నెండు గంటల యొక్క వ్యవధిని మనము నాలుగు ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు మూడు గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే ఆరు గంటల ఇరవై రెండు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ వస్తుంది అనమాట. అంటే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుంచి మొదలుకొని మూడు గంటల ముప్పై రెండు నిమిషములు ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే మూడు గంటల ముప్పై రెండు నిమిషముల నుంచి మొదలుకొని ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ నాలుగు ప్రహారాలు, ఈ నాలుగు విభజించడం అయినటువంటి మూడు మూడు గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటిగా మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు అనుకుంటు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ మూడు గంటల స్థా మూడు మూడు గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ మూడు గంటల వ్యవధిలో అంటే ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ మూడు గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము, ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు పన్నెండు రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ మూడు రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు శివలింగాన్ని, శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివ శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో, ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్యా రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, మూడు గంటల వరకు ఉంటుంది. మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు అంటే సమయం వ్యవధి మూడు గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ మూడు గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ మూడు రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా మూడు గంటల ముప్పై రెండు నిమిషం నుంచి మొదలుకొని ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయని పక్షాల చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.